సో ఈ మధ్య ఎలా అంటే గల్లీలో చూసుకుంటే ఒక 10 ఇల్లులు ఉంటే అందులో ఇద్దరు చిట్ ఫండ్స్ రన్ చేస్తారనమాట. వాళ్ళు రిజిస్టర్డ్ చిట్ ఫండ్ ఉండదు, ఏముండదు. జస్ట్ కుల్లా ఇంట్లో ఒక చిన్న బుక్ ఉంటుంది. ఆ బుక్లో నువ్వు ఇంత పే చేసినావు, ఈ నెల ఇంత, ఈ నెల ఇంత అని చెప్పి రాసి చిట్టీలు అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో వీళ్ళకి ఏంటంటే ఒక రిజిస్ట్రేషన్ ఏమి ఉండదు. అండ్ అదే కాకుండా వీళ్ళు లీగల్ టర్మినాలజీస్ కానీ లేకపోతే లీగల్ డాక్యుమెంట్స్ కానీ ఎట్లాంటిది యూజ్ చేయరు. బట్ ఓన్లీ లీగల్ వర్డ్స్ అయితే మాట్లాడతారు. సో వీళ్ళ నుంచి అంటే చాలామంది ఇలా అమౌంట్ తీసుకున్న తర్వాత కొన్ని రోజుల తర్వాత ఎస్కేప్ అవ్వడం జరుగుతుంది. సో ఏదైతే ఒక స్కీమ్ అనేది అంటే ఒక చిట్ ఫండ్ అనేది రన్ చేయాలి అన్నా లేకపోతే ఒక స్కీమ్స్ అనేది అంటే తులం బంగారం ఇస్తాం, ఎవ్రీ మంత్ ఇంత ఇంత కట్టాలి అమౌంట్ అని ఒక 1 year 2 years తర్వాత వాళ్ళు అక్కడి నుంచి జంప్ అవుతారనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ఎలా అంటే వాళ్ళకి అమౌంట్ అనేది ఎమ్మటే వెంటనే ఇవ్వడం. ఒక చిట్ ఫండ్ నడిపిస్తున్నప్పుడు ఎలా అంటే ఒక 10 మందిని జాయిన్ చేయించుకోవడం. సో ఈ 10 మంది త్రూ వాళ్ళకి నీకు కమిషన్ ఇస్తా, నువ్వు ఇంకో 10 మందిని జాయిన్ చేపి అని అంటే 10 లక్షల చిట్టి అయితే 50,000 ఇవ్వడం. సో ఇట్లాంటి కేసెస్ నా దగ్గరికి చాలా వచ్చినాయి అనమాట ఈ మధ్య చూసుకుంటే. సో ఎలా అంటే ఒక 10 లక్షల రూపాయలు చిట్టి నువ్వు కనుక జాయిన్ చేపిస్తే నీకు 50,000 ఇస్తా కమిషన్. సో ఇట్లాంటి కమిషన్ ఏదైతే ఇట్లాంటి మధ్యవర్తుల్ని పెట్టుకొని చాలామంది చాలా కోట్లు కోట్లు వెనకేసుకొని ఐపీ పెట్టడం జరుగుతుందన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది ఏంటి అని అంటే ఒక చిట్ ఫండ్ రన్ చేస్తున్నారు అని అంటే ఆ చిట్టి రిజిస్టర్డా కాదా అనేది మనం చూసుకోవాలి. ఏదైతే ఒక కమిషన్ ఎక్స్ట్రా ఇస్తా అన్నాడు అని చెప్పి వాడికి రిజిస్టర్డ్ కాకపోయినా వాడి దగ్గరికి వెళ్ళి జాయిన్ అవ్వడం జరుగుతుంది. సో ఏదైతే ఈ చిన్న చిన్న బుక్కులు కానీ లేకపోతే పెద్ద పెద్ద బుక్కులని కానీ ఒక పేపర్లలో రాసుకోవడము, లేకపోతే ఒక 10 మంది ఒక స్కామ్ కూడా చేస్తారనమాట. ఎలా అంటే ఒక 10 మంది కూర్చుంటారు, సో నేను ఇంత కమిషన్కి నేను ఎత్తేసుకుంటాను కానీ ఇంకోటి నేను ఇంత కమిషన్ తీసేసుకుంటున్నాను. ఓకే, ఎవరైతే తక్కువ కమిషన్కి తీసేసుకుంటారో వాళ్ళకి అమౌంట్ అనేది వెళ్తాయి. సో ఎవ్రీ మంత్ ఇట్లనే నీకు ఇస్తా, నెక్స్ట్ మంత్ ఇస్తా, నెక్స్ట్ మంత్ ఇస్తా అని చెప్పి డ్రాగ్ చేయడం. అండ్ ఇదే అమౌంట్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఎలా అంటే ఒక 10 లక్షల రూపాయల చిట్టి ఆయన దగ్గర జాయిన్ అయితే ఈ కట్టడం మొత్తం అయిపోతుంది, 10 లక్షలు చేతికి ఇవ్వాలి. సో ఎవడైతే ఇప్పుడు ఈ చిట్ ఫండ్ అంటే అన్రిజిస్టర్డ్ చిట్ ఫండ్ ఓనర్ ఉంటాడో వాడు ఎలా అంటే నీకు ఆ 10 లక్షల రూపాయల చిట్టి 10 లక్షల అమౌంట్ ఉంది కదా, ఆ అమౌంట్ నాకే ఇచ్చేసే, నీకు 2 రూపీస్ మిత్తి ఇస్తా. మళ్ళీ అదే 2 రూపీస్ మిత్తిని ఇంకొక 5 లక్షల చిట్టికో కన్వర్ట్ చేయడము, లేకపోతేనేమో మళ్ళీ మీతోనే ఇంకో చిట్టి జాయిన్ చేయించుకోవడాలు, ఇట్లాంటి ఫ్రాడ్ థింగ్స్ అనేది చాలా బయట జరుగుతున్నాయి. అండ్ అదే కాకుండా ఈ గోల్డ్ అయితే నేను ఏదైతే గోల్డ్ అన్నాను కదా, ఈ గోల్డ్లో కూడా ఎలా అంటే ఎవ్రీ మంత్ మీరు 1000 రూపాయలు కట్టండి, లేకపోతే 5000 కట్టండి, 1 ఇయర్లో తులం బంగారం ఇస్తాం, లేకపోతే ఇట్లాంటి స్కీమ్స్ అనేది చాలామంది రైజ్ చేయడం జరుగుతుంది. ఇట్లాంటి స్కీమ్స్ కానీ లేకపోతే ఒక చిట్టి అనేది పెట్టాలన్నా ఒక చిట్ ఫండ్ యాక్ట్ కింద, అండ్ అదే కాకుండా స్కీమింగ్ కానీ ఇట్లాంటి స్కీమ్స్ పెట్టాలన్నా కూడా ఒక యాక్ట్ అనేది ఉందన్నమాట. సో ఏదైతే ఒక legal terms and conditions follow కాకుండా ఒక చిట్టి అనేది చిట్ ఫండ్ అనేది నడిపిస్తున్నా లేకపోతే ఇట్లాంటి స్కీమ్స్ అనేది పెట్టి జనాల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి వాళ్ళ దగ్గర నుంచి అమౌంట్ తీసుకున్న తర్వాత ఎత్తేస్తున్నారనమాట. సో వీళ్ళకి ఎంకరేజ్మెంట్ ఎవరు ఇస్తున్నారు అని అంటే మధ్యవర్తులు. అండ్ అదే కాకుండా మీరు గుడ్డిగా నమ్మి వాళ్ళ దగ్గర జాయిన్ అవుతున్నారు కాబట్టి మీరు కూడా వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నట్లే. ఏదైతే వాళ్ళు ఎక్కువ ఇంట్రెస్ట్ అంటే ఎక్కువ కమిషన్ ఇస్తా అన్నప్పుడు దానికి ఆశపడి మీరు ఎప్పుడైతే వెళ్తారో అట్లాంటి సిచ్యువేషన్లో వారికి ఇంకా ఇంకా ఆశ, ఇంకా ఏదైతే ఆశ ఉంటుందో ఆ ఆశతో మిమ్మల్ని మోసం చేయడం జరుగుతుంది. సో నేను చెప్పే వచ్చిన ఏంది అని అంటే, మీరు కంపల్సరీ ఒక చిట్టి జాయిన్ అవ్వాలన్నా, ఒక స్కీమ్లో ఏమన్నా జాయిన్ అవ్వాలన్నా అది గవర్నమెంట్ రిజిస్టర్డా కాదా. అండ్ చిట్ ఫండ్ మ్యాటర్కి వస్తే చిట్ ఫండ్ ఒక 5 lakhs చిట్టి ఒకవేళ మనం పే చేయాలి అన్నా కూడా ఒక పర్సన్ చిట్ ఫండ్ యాక్ట్ ప్రకారం ఏదైతే రిజిస్టర్డ్ ఆఫీస్లో ఒక 5 lakhs అనేది వాళ్ళు అక్కడ డిపాజిట్ చేయాలి. ఎన్ని చిట్టీలు అయితే వీళ్ళు ఇక్కడ రన్ చేస్తున్నారో అన్ని 5 lakhs అనేది రిజిస్టర్డ్ దాంట్లో డిపాజిట్ చేయడం జరుగుతుంది. ఎప్పుడైతే మనం ఎత్తేసుకుంటామో చిట్టి, అప్పుడు ఆ సిచ్యువేషన్లో ఏదైతే మన డాక్యుమెంటేషన్ ఉంటుందో ఆ డాక్యుమెంటేషన్ అనేది అక్కడ సబ్మిట్ చేసిన తర్వాత అక్కడ ఆ అమౌంట్ అనేది విత్డ్రాల్ చేయడం జరుగుతుంది. సో ఇవన్నీ ఫాలో కాకుండా ఏదైతే ఎక్స్ట్రా కమిషన్కి ఆశపడి మీరు ఎప్పుడైతే వెళ్తారో అట్లాంటి సిచ్యువేషన్లో మీరు కంపల్సరీ లాస్ అయిపోతారు. సో ఇట్లాంటి డిసిషన్స్ ఏమన్నా తీసుకోవాలి అనుకున్నా ఏదైతే ఎక్స్ట్రా కమిషన్స్ కానీ లేకపోతే వేరే వాటికి ఆ కకృతి పడకుండా ఒక లీగల్ టర్మినాలజీ ప్రకారమే ఫాలో అవ్వండి. ఎవరైనా రిజిస్టర్డ్ చిట్టి, రిజిస్టర్డ్ చిట్ ఫండ్ అన్నా కూడా అది రిజిస్టర్డా కాదా అనేది కన్సర్న్ గవర్నమెంట్ అథారిటీస్ని కనుక్కొని అది రిజిస్టర్డ్ అయిందా లేదా, అందులో ఇంకా ఎన్ని చిట్టీలు ఉన్నాయి అనేది RTI ప్రకారం ఒక అప్లికేషన్ పెట్టుకున్నా మనకి ఇవ్వడం జరుగుతుంది. సో ఇవన్నీ జాగ్రత్తలు చూసుకొని ఒక ఇన్వెస్ట్మెంట్ అనేది మీరు పెట్టుకోండి. So for more videos follow vakeelsabvenkat. Thank you.